హాయ్ అండి, ఈరోజు ఎన్నో పోషక విలువలతో కూడినటువంటి పప్పు ధాన్యాలతో దోశ అయితే చూద్దాం. వర్కింగ్ ఉమెన్స్కైనా బ్యాచిలర్స్కైనా సరే ఈజీగా చేసుకోవచ్చు ఈ దోశ. ఈ ఒక్క దోశతో శరీరానికి కావలసినటువంటి ప్రోటీన్స్, మినరల్స్, ఫైబర్స్ అన్నీ అందుతాయి సమపాలల్లో. ఇన్ని యూజెస్ ఉంటే మనం చేయకుండా మానుకుంటామా చెప్పండి. ఫస్ట్ ఒక బౌల్లో వన్ కప్ పచ్చిపప్పు, వన్ కప్ పెసలు, వన్ కప్ కందిపప్పు, వన్ కప్ మినప్పప్పు, వన్ కప్ కొర్రలు, వన్ కప్ బియ్యం, కొంచెం సగ్గు బియ్యం, కొన్ని మెంతులు వేసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నాననివ్వాలి. నానినటువంటి పప్పు ధాన్యాలు ఒక మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, అల్లం, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ పిండితో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా దోశలు అయితే వేసుకోవచ్చు.